ఒక ప్రాంతంలో ఒక ఐదు చెట్లు ఉన్నాయి. ఐదు చెట్లల్లో నాలుగు చెట్లు మాత్రం చాలా ఎత్తుగా చక్కగా పెరిగాయి. కానీ వాటి మధ్యలో ఉన్న ఒక చిన్న చెట్టు వంకరగా చాలా చిన్నదిగా పెరిగింది. ఆ చెట్టు ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది. నా చుట్టూ ఉన్న ఈ చెట్లు మాత్రం ఎంతో అందంగా ఎంతో ఎత్తుగా పెరిగాయి. కానీ నేను మాత్రం ఏంటి ఇలా ఇలా వంకరగా పెరిగాను, ఇలా పొట్టిగా కూడా ఉన్నాను, నేను చాలా దురదృష్టవంతురాలిని, నేనేంటి ఇంత అందవికారంగా ఉన్నాను అనుకుంటూ ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది ఆ చెట్టు. తాను అందంగా లేదని, పక్కనున్న చెట్లు చాలా అందంగా ఉన్నాయని, చాలా ఎత్తుగా పెరిగాయని ప్రతిరోజు వాటిని చూస్తూ బాధపడుతూ ఉంటుంది పాపం ఆ చెట్టు. ఈ చుట్టూ ఉన్న సీతాకోక చిలుకలు కూడా నా కోసం రాలేదు, ఈ చెట్ల కోసమే వచ్చాయి, అందుకని వాటికి దగ్గరగా తిరుగుతున్నాయి అని ప్రతిరోజు బాధపడుతూ ఉంటుంది. అలా ఒకరోజు బాధపడుతూ ఉండంగానే ఒక కట్టెలు కొట్టుకునేవాడు అక్కడికి వచ్చాడు. అరే, ఈ చెట్లు ఏంటి ఇంత అందంగా ఉన్నాయి, ఎంత చక్కగా పెరిగాయో, నాకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ చిన్న చెట్టు మాత్రం ఏంటి ఇంత వంకరగా ఉంది, దీన్ని ఒకవేళ కట్ చేసుకున్నా కానీ నాకు దేనికి ఉపయోగపడదు, ఇది నాకెందుకు, దీన్ని నేను అసలు కట్టు కూడా చేయను అని ఆ ఎత్తుగా ఉన్న చెట్ల మీదే అతని మనసు మళ్ళింది. వాటి అందాన్ని, వాటి ఎత్తును చూసి, వాటి కలపను, వాటి ఆకులను, వాటి కాండాన్ని చూసి ఇవి చాలా బాగున్నాయి, ఇవి నాకు బాగా ఉపయోగపడతాయి, వీటి ద్వారా నేను కొంత డబ్బును సంపాదించుకోవచ్చు అని చెప్పేసి దురాశతోటి ఆ చెట్లను కొట్టేశాడు. అలా ఆ చెట్లన్నింటినీ కొట్టేసుకుంటూ వచ్చి ఒక చోట మొద్దులుగా చేసి పెట్టుకున్నాడు ఆ వ్యక్తి. అలా ముద్దులుగా చేసుకున్న వాటన్నింటినీ ఒక చోట పెట్టుకొని అన్నింటినీ పేర్చుకున్నాడు. ఇక తర్వాత ఆకుల్ని కొమ్మల్నే కాకుండా పక్కన మిగిలి ఉన్న కాండాన్ని కూడా కట్ చేసుకున్నాడు ఆ వ్యక్తి. అలా ప్రతి చెట్టుని తీసేసుకున్నాడు. పిల్లలు, మీకు ఒక విషయం చెప్తాను, బాగా గమనించండి. చెట్లను నరకటం చాలా తప్పు. ఎందుకంటే అవి ఉండటం వలనే మనం బ్రతికి ఉన్నాము. మీరు ఎప్పుడైనా కానీ చెట్లను కొట్టివేయకండి. ఇది కేవలం ఒక కార్టూన్ వీడియో మాత్రమే. మీరు దయచేసి చెట్లను పెంచండి తప్పితే నరకవద్దు, ఓకేనా? ఇక ఆ చెట్టు చాలా సంతోషపడిపోయింది. ఎందుకంటే పక్కనున్న సీతాకోక చిలుకలు కూడా పక్కనున్న చెట్లు లేకపోయినా కానీ ఇవి నా కోసమే వచ్చాయి అనుకొని చాలా తృప్తి పడింది. ఇక తాను దురదృష్టవంతురాలు కాదని, అదృష్టవంతురాలని, చక్కగా పెరిగిన ఆ చెట్లే ఆ కొమ్మలు నరికే వాడికి అయిపోయాయని, నేను మాత్రమే ఎంతో ఆనందంగా బ్రతికి ఉన్నానని ఆ చెట్టు నిర్ణయించుకుంది.